కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ మాజీ కలెక్టర్ ఎర్రటి ఎండలో దాసరి శ్రీనివాసులు. స్టార్ హోటల్లో ఉంటూ ప్రెస్ మీట్లతో కాలం గడుపుతూ ఏదో నామకే వాస్తే ప్రచారం నిర్వహించామా అన్నట్టు కాకుండా మాజీ కలెక్టర్, బీజేపీ అగ్రనేత దాసరి శ్రీనివాసులు తిరుపతి పార్లమెంట్ పరిధిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. పార్టీ టికెట్ ఆశించి భంగపాటుకు గురైన ఆయన క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, మాజీ కలెక్టర్ అనే ఆర్భాటం లేకుండా నలభై రెండు డిగ్రీల సెల్సియస్ ఎర్రటి ఎండలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న వైనం ఇదే. కార్యకర్తలకు ఏ అవసరం వచ్చినా వెన్నుదన్నుగా ఉంటూ ప్రజలకు తన చేతి గుండా కరపత్రాలను పంచుతూ పార్టీ విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న దాసరి శ్రీనివాసులను చూస్తే నిజమైన కార్యకర్తలకు ఉత్సాహం పొంగిపొర్లుతోంది. ప్రెస్ మీట్లకు, సామాజిక మాధ్యమాలకు పరిమితమైన నేతలకు మాత్రం మింగుడు పడడం లేదు.